ఈ నెల 16న భారత ప్రధాని నరేంద్ర మోడీ కర్నూలులో పర్యటించనున్న నేపథ్యంలో ప్రధాని సభకు జరుగుతున్న ఏర్పాట్లను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ చారిత్రాత్మకమైన కర్నూలుకు నరేంద్ర మోడీ విచ్చేస్తున్నందున ప్రధాని పర్యటనను విజయవంతం చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమన్నారు. ఆ దిశగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తోందని ఆయన పేర్కొన్నారు. ప్రజల ఆకాంక్ష మేరకు అభివృద్ధి ధ్యేయంగా అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని తెలిపారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, టీజీ భరత్ అన్న నాయకత్వం, నిమ్మల రామనాయుడు అన్న నాయకత్వం, పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇది వైజాగ్, ఇది బాగలేదు.
రోడ్ ఫార్మేషన్ అన్నీ అయిపోయింది.
మేము జనాలు రెడీగా ఉన్నాం, ఎందుకంటే మేము కూడా అక్కడ ఉండాలి కదా. So we are ready, we are eager.
ఇట్లున్నాం. This is the face. ఇంకో రోడ్ ఫార్మేషన్
ఇక్కడ రెండు రోడ్ ఫార్మేషన్ చేస్తున్నాం. ఇది వచ్చేసి కెనాల్ మనకు ఇక్కడ
నుంచి వచ్చి ఇట్లా వస్తాయి స్టేజ్ వెనకాల నుంచి వస్తారు.
వద్దులే, మిడిల్లో లేడు సారు. అమ్మా.
జేసీ చేశారు కదా, మీకు తెలుసు. అదే అందరూ కర్నూలుకి అతి పరిచయం వాళ్ళనే పెట్టాము.
నమస్కారాలండి. మీ అందరికీ తెలుసు, 16వ తారీఖున బహిరంగ సభ ఇక్కడ ఉంది. ప్రధానమంత్రి గారు ఫస్ట్ టైం మన ఉమ్మడి డిస్ట్రిక్ట్లో ఇంత పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ప్రజలందరూ అనుకోండి, బహిరంగ సభ ఎంత పెద్దది ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ప్రధానమంత్రి కోసం. ఎక్కడ చూడు పాజిటివ్ వైబ్స్ అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలా, ప్రధానమంత్రి గారు ఏం చెప్తారో, ఏం వరం ఇస్తారో కర్నూలు డిస్ట్రిక్ట్ అని చెప్పి అందరు ఎదురు చూస్తున్నారు. ఇదే కాకుండా మనకి గొప్ప రిఫార్మ్స్ తేవడం జరిగింది, మీ అందరికీ తెలుసు. జిఎస్టీలో రేట్స్ అన్నీ తగ్గించిన తర్వాత అందరికీ, అంటే చిన్న వ్యాపారస్తుల నుంచి పెద్ద ఇండస్ట్రీస్ ఉండే వాళ్ళందరికీ కూడా బెనిఫిట్ అవుతూ ఉంది. ఓవరాల్గా అది బెనిఫిట్ అయినప్పుడు కామన్ మ్యాన్కి కూడా బెనిఫిట్ అవుతుంది. ఆ జిఎస్టీ రిఫార్మ్స్ మీద పెద్ద ఎత్తున ప్రజలకి ఎంత మేలు జరిగిందనే ఉద్దేశంతో మన ఆంధ్రప్రదేశ్లో కర్నూలు డిస్ట్రిక్ట్ని ఎన్నుకోవడం జరిగింది, ఇక్కడ బహిరంగ సభ పెడతామని చెప్పి. So we are so happy. ప్రజలందరూ కూడా మన ప్రధానమంత్రి గారు ఏమైతే చెప్తారో ఎదురు చూస్తున్నారు. అలాగే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు మీ అందరికీ తెలుసు, ఒక ఇండస్ట్రియల్ కారిడార్ లెక్క చేయాలా అనంతపూర్ నుంచి కర్నూలుకి అని చెప్పి ఉద్దేశంతో ఎన్నో పరిశ్రమలు తేవడం జరుగుతోంది. ఈ మధ్య కాలంలోనే క్యాబినెట్లో ఇక పోతే శ్రీశైలంకి వస్తే 5 స్టార్ హోటల్ కూడా కన్ఫర్మ్ కావడం జరిగింది. ఇట్లా టూరిజం నుంచి ఇండస్ట్రియల్ రెవల్యూషన్ చేస్తున్నారండి ఈ కారిడార్లో అనంతపూర్ టు కర్నూలు. సో ఇవన్నీ కూడా వీలైనంత వరకు ముఖ్యమంత్రి గారు చేతనైనంత వరకు is doing his best. Extra push అనేది ప్రధానమంత్రి గారు వస్తున్నప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, మనము 1953 to 56 capital ఉండేది, మనం కోల్పోయినాం, అది వేరియస్, అది హిస్టరీ అయిపోయింది. సో వచ్చినప్పుడు ఈ ఎక్స్ట్రా పుష్ అనేది ప్రధానమంత్రి గారికి ఒక ఫీడ్బ్యాక్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఏ డిస్ట్రిక్ట్ పోతున్నారో, ఎవరిని కలుస్తున్నారు, ఏ ప్రాంతం పోతున్నామో అనేది టోటల్ హిస్టరీ అప్డేట్ ఉంటుంది. కాబట్టి మనం బ్యాక్వర్డ్ రీజియన్లో ఉన్న ఉమ్మడి డిస్ట్రిక్ట్, సో ఖచ్చితంగా ఏదో ఒక వరం ఇస్తారనేది అయితే నేను ఆశిస్తున్నా. మనం అందరూ కూడా దేవుణ్ణి ప్రార్థించాలా, ప్రజలు కూడా కోరుకుంటున్నారు. సో ఏదో రకంగా బెనిఫిట్ అవుతారు. ఇప్పటికే ఆయన వీలంత వరకు మన రాష్ట్రానికి ఎన్నో ఆర్థికంగా ఎన్నో ఇష్యూస్ ఉన్నా సపోర్ట్ చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఈ ఎక్స్ట్రా పుష్ అనేది ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చిన తర్వాత డిక్లేర్ చేస్తారని ఆశిస్తున్నాం. మన కర్నూలు నుంచి పెద్ద ఎత్తున, ఎందుకంటే ఇది ఒక ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వచ్చి పాల్గొనాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. దిగ్విజయంగా ఈ కార్యక్రమం సక్సెస్ కావాలనేదే నేను కోరుకుంటున్నాను. Thank you.
ఈ ప్రాంగణం ఎంపికలో మా నాయకులందరూ కూడా చాలా శ్రమించి కష్టపడి మంచి ప్రాంగణాన్ని ఎంచుకోవడం జరిగింది. అలాగే రేపు 16వ తారీఖున జరగబోయేటువంటి మీటింగ్ కూడా మేము రెండు భారీ సభలు పెట్టుకున్నాం. ఒకటి కడపలో మహానాడు సందర్భంగా, అలాగే ఉమ్మడి అనంతపూర్లో సూపర్ 6 సూపర్ హిట్ అనే భారీ బహిరంగ సభ పెట్టుకున్నాం. అయితే కర్నూలుకి ఉన్నటువంటి ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకొని, చారిత్రక చరిత్రను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఆలోచనతో ఆ ముఖ్యమంత్రి గారి నుంచి నారా చంద్రబాబు నాయుడు నాయకులు, భవిష్యత్ నాయకులు లోకేష్ బాబు ఒక ఆలోచన కావచ్చు, కర్నూలుకి ప్రైమ్ మినిస్టర్ గారు తీసుకురావాలి, ఇక్కడ డ్రోన్ సిటీని మనం స్టార్ట్ చేయాలి, ఆయన చేతుల మీదుగానే ప్రారంభించాలి. అలాగే ఈ జిఎస్టి సంస్కరణల సందర్భంగా చెప్పాలంటే జిఎస్టిని మరి మీకు 2 స్లాబుల కింద 5 స్లాబులు ఉండేది, 5 స్లాబులు కాస్త 2 స్లాబులు చేయడం చాలా మందికి చాలా సంతోషంగా ఉన్నారు. అటు వ్యాపారస్తులు కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు. మనకి ప్రతి పేదవాడికి ఒక 15,000 ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి. కనుక ఈ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి సందర్భం అంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పేదవాడి పక్షాన ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే పేదలకి లబ్ధి కూరేటట్టుగా తీసుకున్నటువంటి జిఎస్టీ నిర్ణయం ఉందో దానికి మద్దతు పలికి ఈరోజు చెప్పాలంటే అందుకంటే అయినప్పటికీ కూడా పేదవాడిని దృష్టిలో పెట్టుకొని ఈ జిఎస్టీని తగ్గినటువంటి సందర్భంలో మరి నరేంద్ర మోడీ గారికి అభినందన సభ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ఆ విధంగా ఈ సభను మనం అభివర్ణించని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఈ సభని భారీగా నిర్వహించి విజయవంతం చేయబోతున్నాం. దానికి మా నాయకులందరూ కూడా చాలా, మా పార్లమెంట్ అధ్యక్షులు కావచ్చు, మా ఎంపీ గారు కావచ్చు, మా శాసనసభ్యులు కావచ్చు, మా స్టేట్ బాడీ మెంబర్స్ కావచ్చు, ఉమ్మడి కర్నూలు జిల్లా పెద్దలందరికీ కూడా మనం చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ సభని భారీగా విజయవంతం చేయబోతున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అలాగే మాకు మీ ద్వారా కూడా మేము కర్నూలు ప్రజానికానికి అందరికీ కోరుతున్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు వచ్చారంటే ఖచ్చితంగా మన ప్రాంతానికి ఆయన అనౌన్స్ చేస్తారు.
ఓకేనా? ఓకే.
కనుక మీరు కూడా మద్దతు పలికి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ 4 రోజులు మిగతా నాయకులందరూ కూడా ఇక్కడికే వస్తారు.
మా ఉమ్మడి పార్టీ నాయకులు అందరూ కూడా, ఉమ్మడి పార్టీ నాయకులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ సభను జయప్రదం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓకే సార్. మోడీ బీజేపీ నేతలు రాయలసీమ డిక్లరేషన్
ఈ ప్రజాస్వామ్యంలో మనకి ప్రజాస్వామ్యంలో అందులో మా పార్టీ కూడా పూర్తి ప్రజాస్వామ్యం, లేకపోతే బీసీకి ఒక పార్టీ అధ్యక్షుడు అవుతాం. ప్రజాస్వామ్యానికి విలువ ఇచ్చేటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఉమ్మడి పార్టీ నాయకులు, కూటమి నాయకులు ఒక్కొక్కరికి ఒక ఆలోచన ఉంటుంది. సో ఏమి ఇచ్చినప్పటికీ కూడా మేము ఖచ్చితంగా దాన్ని స్వాగతిస్తాం. కానీ ఈ ప్రాంతాన్ని మనం అలా అభివృద్ధి, ముఖ్యంగా మనకి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మూడు ప్రాంతాలని కూడా సమానంగా అభివృద్ధి చేసుకోవాలి. ఎక్కడ కూడా వ్యత్యాసం లేకుండా. నేను చెప్తాను కదా, మీరు చూసుకోండి, గత 15 నెలలుగా మనం కూటమి పార్టీ ఉంది. ఈ రోజు దేశ ప్రపంచ దేశంలోని ప్రపంచంలో కూడా చాలా మంది సంస్థలు మన దగ్గర పెట్టడానికి వస్తున్నారు. ఈరోజు డ్రోన్ సిటీ, మనకి డ్రోన్ సిటీ అంటే చిన్న మాట కాదు, డ్రోన్ హబ్ కాబోతుంది విశాఖపట్నం. మనం ఏదైతే డేటా హబ్ కింద చేయబోతున్నారో గూగుల్ తో ఈరోజు ఇక్కడే స్టార్ట్ చేశారు మా యువ నాయకులు, మా భవిష్యత్ నాయకులు, మా IT శాఖ మంత్రి లోకేష్ బాబు. ఆయన సిటీ ఏఐ స్టార్ట్ చేశారు. City data centre AI edge అని ఆల్మోస్ట్ డేటా సెంటర్ ని ఏఐ టెక్నాలజీతో సంబంధించినటువంటి స్టార్ట్ చేస్తారు. ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. అలాగే రేపు 14వ తారీఖునే ఢిల్లీ వెళ్తున్నారు. ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ సుమారు 87,500 కోట్ల రూపాయలతో డ్రోన్స్, క్షమించాలి మీరు, డేటా సెంటర్ కాబోతుంది విశాఖపట్నం. ఆ ప్రాంతం అంతా కూడా ఐటీతో డెవలప్ చేస్తే ఇదంతా కూడా టెక్నాలజికల్ గా ఆ డ్రోన్ సిటీ చేద్దామన్న ఆలోచన. అలాగే రేపు అనంతపూర్ అయితేనే మనం స్పేస్ హబ్ గా చేయడానికి ట్రై చేస్తున్నాం. కడపని అలాగే హార్టికల్చర్ హబ్ గా అలాగే చేస్తున్నాం. సో అన్ని ప్రాంతాలను కూడా సమపాలను అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అయితే మనకి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి యొక్క సహకారం కావాలి, బీజేపీ పార్టీ యొక్క సహకారం కావాలి. దానికోసం ఈరోజు ఈ తపనంతా కూడా మీరు చూసుకుంటే వరుసగా కడపలోని, అనంతపురం, ఉమ్మడి అనంతపురం, కర్నూలులో భారీ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ప్రాంతం ఇవన్నీ కూడా ఈ ప్రయత్నాలతో స్వర్ణాంధ్రప్రదేశ్ చేయడానికి విజన్ 2047 లక్ష్యంగా మనం ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా కూడా అన్ని ప్రాంతాలని సమపాలను అభివృద్ధి చేస్తున్నటువంటి కూటమి నాయకత్వానికి ప్రత్యేకంగా ప్రపంచ దేశంలో ఉన్నటువంటి అన్ని కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నందుకు ప్రత్యేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా కూటమి పార్టీ డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే రాష్ట్ర బీజేపీ నాయకత్వానికి కూడా నేను ధన్యవాదాలు.
Okay sir. GST.